కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక్కొక్కటిగా ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా మేము వాటికి ఒక పరిష్కార మార్గం చెప్తూ ప్రత్యేకంగా ఈ బోర్డు యొక్క చొరవతోనూ, అదే రకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి, కేంద్ర పెద్దలు వీళ్ళందరి యొక్క సహకారంతో గత ప్రభుత్వం ఏదైతే అపరిష్కృతంగా వదిలి వెళ్ళిపోయినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఒక పరిష్కారం చూపించడం జరిగింది. మొదటగా రెండు నిమిషాలు వాటి గురించి మీకు చెప్తాను. మనకి ఆర్టీసీలో సుమారుగా నలభై ఒక్క వేల మంది మన యొక్క ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వాళ్ళతోటి మళ్ళా అవుట్సోర్సింగ్ ఎనిమిది వేలు, ఆ రకంగా మొత్తం యాభై ఆరు వేల ఎనిమిది వందల మంది ఇంచుమించు హైర్ బస్సులతో ఆ డ్రైవర్స్తో సహా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్పొరేషన్ పనిచేస్తూ ఉంది. అయితే మా ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే నైట్ అలవెన్స్ ఏదైతే ఉందో ఈ నైట్ అలవెన్స్ అనేటువంటిది గత ప్రభుత్వం తీసేసింది. మేము వచ్చిన తర్వాత ఈ నూట యాభై రూపాయల నైట్ అలవెన్స్ని తిరిగి పునరుద్ధరించిన కారణంగా సుమారుగా రెండు వేల నుంచి ఐదు వేల వరకు కూడా ఎవరైతే ఈ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళకి ఇది ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆర్టీసీలో ఉన్నటువంటి క్రింది స్థాయి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆఫీసర్స్ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పనిష్మెంట్స్తో సంబంధం లేకుండా ప్రమోషన్స్ అనేటువంటిది గత ఆర్టీసీలో ఉండేది. అది గత ప్రభుత్వం తీసేసిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా యథాప్రకారం గతంలో ఆర్టీసీలో ప్రభుత్వంలో కలపనప్పుడు ఏ రకంగా అయితే ఉందో అవన్నీ కూడా తిరిగి మేము పునరుద్ధరించి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మేము స్టేట్ బ్యాంక్తో ఒప్పందం చేసుకున్న తర్వాత ఇవాళ యాక్సిడెంట్ బెనిఫిట్ అనేటువంటిది కోటి రూపాయలకు పెంచడం జరిగింది. ఎక్కడైనా సరే మా ఆర్టీసీ కార్మికులు మా బస్సు ప్రయాణంలో యాక్సిడెంట్ అయితే చనిపోతే వాళ్ళకి కోటి రూపాయలు, సహజ మరణం అయితే పది లక్షల రూపాయలు ఇచ్చేటట్టుగా కూడా ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో అయితే స్టేట్ బ్యాంక్ వాళ్ళతో మేము అవగాహన సదస్సు కూడా ఇక్కడ జరపడం జరిగింది. అట్నే విశ్రాంత ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈహెచ్ఎస్ బెనిఫిట్ అంటే హెల్త్ బెనిఫిట్ లేకుండా చేసింది గత ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా విశ్రాంత ఉద్యోగస్తుల కుటుంబ సభ్యులందరికీ కూడా ఈహెచ్ఎస్ బెనిఫిట్ని మేము పునరుద్ధరించడం జరిగింది. అదే రకంగా ఈ కారుణ్య నియామకాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా పునరుద్ధరించాం, ఈ మధ్య అది ఇస్తూ ఉన్నాం. ఇది కాకుండా మెడికల్ అన్ఫిట్ అయినటువంటి కేసులు సుమారుగా ఆరు ఏడు వందల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు ఇవ్వడం కానీ, లేదా పరోక్షంగా వాళ్ళకి హెల్త్ మనకి ఫైనాన్స్ బెనిఫిట్ ఇవ్వడం కానీ, రెండిట్లో ఏదో ఒకటి ఈ ఆరు వందల డెబ్బై మంది మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఆ రకంగా ప్ర ప్రభుత్వంలో ఉద్యోగం కానీ, ఆర్టీసీలో ఉద్యోగం కానీ, లేదంటే వాళ్ళకి బెనిఫిట్ కానీ ఇస్తున్నాం. అట్నే ఆర్టీసీ అంచె ఎవరైనా సరే గబక్కని చనిపోతే గత ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు వేలకు పెంచడం జరిగింది.
ఈ స్త్రీ శక్తి బస్సు వచ్చిన తర్వాత మా ఎవరైతే డ్రైవర్లు కండక్టర్లకి అంతకుముందు డ్రైవర్స్కి ఎనిమిది వందలు ఉంటే వెయ్యి రూపాయలు, కండక్టర్లకి ఏడు వందలు ఉంటే తొమ్మిది వందల రూపాయలు, ఆ రకంగా మేము అలవెన్సులు కూడా ప్రత్యేకంగా పెంచడం జరిగింది. ఇది కాకుండా మా ప్రభుత్వం ప్రత్యేకించి ఆర్టీసీ ఉద్యోగస్తుల యొక్క హెల్త్ బెనిఫిట్ ఏదైతే ఉందో దీనికోసం మేము అనేక రకాల డిస్పెన్సరీస్ని నరసరావుపేటలో కానీ, అలిపిరిలో కానీ, అదే రకంగా నంద్యాలలో అనేక ప్రాంతాల్లో కొత్త డిస్పెన్సరీలను కూడా తిరిగి మేము ఓపెన్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇవాళ ఏడు వేల ఆరు వందల మంది మాకు సబ్ యొక్క డెఫిషిట్ ఉంది మా వర్కర్స్కి. అన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి. ప్రభుత్వం ద్వారా వీటిని కూడా రిక్రూట్మెంట్ చేయడానికి కోసంగా బోర్డు రికమెండ్ చేసింది. అది కూడా సమయం చూసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. ఆ రకంగా కూడా మా ప్రపోజల్ పెట్టుంది.